వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. దేవి అని వెళ్ళిపోయాక ఇటు అరవింద అంటుంది, ఏంటి లక్ష్మి నువ్వు ఇంటి కోడలువని నేను గుర్తు చేయాలా? చెల్లిని అన్ని మాటలు అంటూ ఉంటే ఊరుకుంటావేంటి? తిరిగి చెప్పాలి కదా సమాధానం అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ అంటారు, లక్ష్మికి మర్యాద ఇవ్వడం మాత్రమే తెలుసు, ఇలా పొగరుగా మాట్లాడే వాళ్ళకి సమాధానం ఇవ్వడం తెలీదు అని చెప్పి అనగానే అప్పుడు అరవింద, మాట్లాడాలని మాట్లాడాలి, లేకపోతే ఇదిగో ఇలాంటి వాళ్ళు రెచ్చిపోతారు. ఇంకొకసారి నేను నీకు ఇదే లాస్ట్ వార్నింగ్, నువ్వు ఇంటి కోడలివి, నీకు సర్వ హక్కులు ప్రతి దాంట్లో ఉంటాయి, ఇలా సైలెంట్గా మాటలు పడితే మాత్రం నేను ఊరుకోను, సరేనా అన్నట్టుగా చెప్తూ ఉంటుంది అరవింద. ఆ తర్వాత జాను కూర్చొని తిను అని చెప్పి అరవింద అంటుంది. వివేక్ సారీ వదిన, మా అమ్మ చేసిన దానికి జాను కూర్చో అనగానే పర్లేదు వివేక్ అని చెప్పి ఇక జాను బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క మనీషా దేవయానిని పక్కకు తీసుకొస్తుంది కదా, ఇక అప్పుడు మనీషా అంటుంది, ఏంటంటే ఆ జాను వివేకుల పెళ్ళి జరగదు, ఎందుకు మీరు అనవసరంగా మాట్లాడి ఇదంతా చేయడం అనగానే, చూసావుగా వాళ్ళంతా ఒక టీమ్గా ఫామ్ అయిపోయారు, వాళ్ళంతా ఒకటైతే ఇంకేమైనా ఉందా, అందుకే అసలు ఎన్ని మాట్లాడుతున్నాను నన్ను అని చెప్పి మా దేవయాని అంటూ ఉంటే అప్పుడు మనీషా, అయ్యో ఆంటీ రేపు నిజంగానే ఇటు వివేక్ జానుల పెళ్ళి అయిందనుకోండి, అప్పుడు నాకెందుకో మీరే వాళ్ళ టీంలోకి వెళ్ళిపోతారనిపిస్తుంది అనగానే, నేనా అసలు నేనెందుకు వాళ్ళ టీంలోకి వెళ్తాను, అసలు వాళ్ళ పెళ్ళి జరగనిస్తేగా, నా దగ్గర ఒక బ్రహ్మాండమైన ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ కూడా అమలు చేయబోతున్నాను అనగానే, అవునా ఏంటి ఆ ప్లాన్ ఆంటీ అని చెప్పి అనగానే, రేపు అంటే ఏ ఆడపిల్లకి జరగనంత అవమానం జరిగితే ఏ ఆడపిల్ల కూడా ఉండదు ఆ ఇంట్లో, సో ఖచ్చితంగా అలాంటి అవమానమే ప్లాన్ చేశాను, రేపు జానుకి అలాంటి అవమానం జరిగితే ఈ ఇంట్లో చచ్చినా ఉండదు అని చెప్పి అనగానే, వావ్ సూపర్ ఆంటీ మీరు, నాకేమో అక్క ఎనిమి, మీకేమో చెల్లి ఎనిమి, మొత్తానికి మన ఇద్దరి దాంట్లో మన ఇద్దరి పోటీలో ఇటు మరి ఎవరు ఫస్ట్ గెలుస్తారో చూడాలి అని చెప్పి అంటుంది మనీషా. దేవి అని అంటుంది, నేనే ఫస్ట్ సక్సెస్ అవుతాను చూడు, నా ప్లానే ఫస్ట్ సక్సెస్ అనగానే నేను కూడా సక్సెస్ అవ్వచ్చు ఆంటీ, ఎందుకంటే నా ప్లాన్ ఆల్రెడీ అమలు చేసేసాను, ఎందుకంటే మిత్ర మనసులో జున్ను మీద అనుమాన బీజం వేసేసాను, ఇవాళ రేపు మిత్ర బ్లాస్ట్ అవబోతున్నాడు, ఇక లక్ష్మి మనసు ముక్కలైపోయి కొడుకుని తీసుకుని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవడం ఖాయం అనగానే దానికి మిత్ర ఓపెన్ అవ్వాలిగా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఖచ్చితంగా ఓపెన్ అవుతాడంటీ, పదండి వెళ్ళి చూద్దాము అని చెప్పి మనీషా దేవి అని వెళ్తారు. పక్క మిత్ర స్కూల్కి దింపడానికి అని చెప్పి రెడీ అయ్యి కిందకు వస్తాడు. లక్కీ రెడీ అయినా అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఏదేమంటాడు అరవిందతోని, అరవింద మిత్ర వచ్చాడు, ఇదే రైట్ టైం, టిఫిన్లో కూర్చోపెట్టి మనం పూజ గురించి అడుగుదాము అనగానే అప్పుడు లక్ష్మి, ఇప్పుడు ఎందుకు లేని మావయ్య, మళ్ళీ టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతారు అనగానే, నువ్వేం కంగారు పడకమ్మా, నేను అత్తయ్య మాట్లాడతాము అని చెప్పి, రే మిత్ర రా రా టిఫిన్ చేద్దాము అనగానే నాకు ఆకట్లేదు అని చెప్పి మిత్ర అంటాడు. రా అన్నయ్య, నీతో కలిసి టిఫిన్ చేసి చాలా రోజులైంది అని చెప్పి వివేక్ అంటాడు. ఇక సరే అని చెప్పి మిత్ర వచ్చి కూర్చుంటాడు. ఇక అప్పుడే దేవి అని మనీష కూడా దూరంగా వీళ్ళ మాటలు వింటూ ఉంటారు. ఇక అప్పుడు మిత్ర అంటాడు, అదేంట్రా మొన్నేగా కూర్చొని టిఫిన్ చేస్తాము, చాలా రోజులైంది అన్నావేంటి అనగానే వాడేదో క్యాజువల్గా అన్నాడులే అని చెప్పి అంటాడనమాట జయదేవ్. ఆ తర్వాత ఇక అరవింద అంటుంది, అవును మిత్ర రేపు షెడ్యూల్ ఏమిటి అనగానే ఇటు ఏ ఎందుకు అన్నట్టుగా అంటూ ఉంటాడు. ఇటు పక్కన జయదేవ్ అంటాడు, రేపు పూజ ఉందిరా గుళ్ళో, మనందరం కలిసి వెళ్ళాలి, నువ్వు కూడా ఉంటే బాగుంటుంది అనగానే ఏ పూజ అని చెప్పి మిత్ర అంటాడు. అప్పుడు వివేక్ అంటాడు, శాంతి పూజ అన్నయ్య, అని అనగానే అది చేస్తే చాలా మంచిది అని చెప్పి అనగానే దేని గురించి ఆ పూజ అని చెప్పి అడుగుతూ ఉంటాడు మిత్ర. అప్పుడు జయదేవ్ అంటాడు, అది నువ్వు లక్ష్మి పూజలో కూర్చోవాలి అని జయదేవ్ అంటారు. మిత్ర అంటాడు, ఏంటి ఏంటి లక్ష్మి నువ్వేనా వీళ్ళందరికీ చెప్పింది అనగానే అప్పుడు వివేక్ వదిలేని చెప్పలేదు, దీక్షితులుగా చెప్పారు, అది కూడా జున్ను కోసం అని చెప్పి అనగానే ఇక అప్పుడు మిత్ర లేచి, ఏంటి లక్ష్మి అసలు నీతో కలిసే ఉండాలనుకోవట్లేదు, ఇంకో నీతో పూజలు ఇవన్నీ ఏంటి, అసలు నాకు అవసరమే లేదు, నీతో ఉండాల్సిన అవసరం లేదు. అయినా డాడ్ అసలు ఇదిగో ఇలాంటి గండాన్ని వదిలించుకునే ఇంకేదైనా పూజ ఉందని చెప్పు, ఆ పూజ చేస్తాను అని చెప్పి మిత్ర అన్నంతోని అప్పుడు జయదేవ్, అదేంట్రా లక్ష్మిని గండం అంటావు, అసలు ఎన్ని గండాల నుంచి నిన్ను కాపాడింది తనే కదా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, ఇంకా నేను ఆ భ్రమలో ఉండదలుచుకోలేదు డాడ్, అసలు నాకు ఈ లక్ష్మి వద్దు, అసలు నన్ను ఎంత ఇదిగా మోసం చేసింది, ఇలాంటిదాన్ని నేను మళ్ళీ నమ్ముతానా, అసలు క్షమిస్తానా, జీవితంలో దగ్గర కూడా రానివ్వను అని చెప్పి మిత్ర అంటాడు. ఆ తర్వాత కోపంగా అక్కడి నుంచి మిత్ర వెళ్ళిపోగానే ఇక అప్పుడు అరవింద అంటుంది, ఏంటి లక్ష్మి ఇందాకే చెప్పాను కదా ఎవరైనా ఏమన్నా అంటే తిరిగి చెప్పు మాట్లాడు అని, మిత్ర అనేసి మాట్లాడుతూ ఉంటే సైలెంట్గా ఉంటావేంటి, తిరగబడి చెప్పవా మాట్లాడవా, ఇంకెప్పుడు తను తెలుసుకుంటాడు అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ అంటాడు, అయినా మారాల్సింది లక్ష్మి కాదు మిత్ర అని చెప్పి అనగానే ఇటు లక్ష్మి అంటుంది, అత్తయ్య గారు నాకు ఇప్పుడైనా ఆయన నన్ను తిట్టినందుకు బాధ లేదు, ఆయన టిఫిన్ తినకుండా వెళ్ళిపోయినందుకు బాధగా ఉంది అని చెప్పి అంటుంది. ఇటు జయదేవ్ అంటారు, ఎప్పుడు మిత్ర మనసు ఆ దేవుడు మారుస్తాడో, ఎప్పుడు ఆ శాంతి పూజ జరుగుతుందో అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. ఇటు పక్క దేవి అని అంటుంది మనీషాతోని, మొత్తానికి మిత్రకి బాగానే కీ ఇచ్చావు, లక్ష్మి మీద బాగానే ఫైర్ అయ్యాడు అని చెప్పి అంటుంది. మనీషా చూశారుగా అంటే ఇది జస్ట్ టీజర్ మాత్రమే, ముందు ముందు ఉంది ముసలి పండగ, లక్ష్మికి పెద్ద పెద్ద బాంబులు పేలుస్తాను అని చెప్పి అనగానే ఆ త్వరగా బాంబు మీద పేల్చేసి అనగానే టైం రావాలంటే దేనికైనా అని చెప్పి మనీషా అంటుంది. మరోపక్క మిత్ర స్కూల్కి తీసుకెళ్తాడనమాట. ఇటు లక్కీ ఏమో వెనక సీట్లో కూర్చుంటుంది, జున్ను ఏమో పక్కన మిత్ర సీట్ పక్కన కూర్చుంటాడు. మిత్ర డ్రైవ్ చేస్తూ అలా అనుకుంటూ ఉంటాడు. మనీషా ఆల్రెడీ చెప్తుంది కదా, జున్ను లక్ష్మి కొడుకే అయి ఉండొచ్చు, కానీ నీ కొడుకు అవ్వాలని రూల్ ఏం లేదు కదా, వాడు ఎవరికైనా పుట్టుండొచ్చు కదా అన్నట్టుగా ఇక మనీషా డౌట్ గ్రేస్ చేస్తుంది కదా, అది డౌట్ ఇక మనసులో అనిపిస్తూ ఉంటుందన్నమాట మిత్రకి, వీటి గురించి ఎలా తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇటు పక్కనే ఉన్న జున్ను, నాన్న నువ్వు నాతో ఏమైనా మాట్లాడాలనుకుంటున్నావా అని చెప్పి అనగానే నీకెలా తెలుసు అని చెప్పి జున్ను అంటాడు. అంటే అంటే నాకు చిన్నప్పటి నుంచి నిన్ను బాగా మిస్ అయ్యాను కదా నాన్న, అందుకే ఎందుకో అలా అనిపించింది. లక్కీ కూడా అంటుంది, నాన్న పక్కనే ఉన్నాడు కదా మాట్లాడు అనగానే నాన్న పక్కనే ఉన్నాడు కానీ నిన్ను పట్టించుకున్నట్టుగా నన్ను పట్టించుకోవట్లేదుగా అని చెప్పి జున్ను అంటాడు. ఇక నాన్న నాతో ఏదో మాట్లాడాలన్నావు కదా మాట్లాడు అని చెప్పి జున్ను అంటాడు. ఇక అప్పుడు మిత్ర అంటాడు, అవును మీరు ఇన్ని రోజులు ఇన్ని ఇయర్స్ ఎక్కడున్నారు అని చెప్పి అనగానే మేము మున్నార్లో ఉన్నాము, ఈ మధ్య రీసెంట్గా వైజాగ్లో వచ్చాము, మున్నార్లో ఎక్కడున్నారు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే బాబా దగ్గర ఉన్నాము అని చెప్పి అంటాడు. బాబానా, బాబా ఎవరు అని చెప్పి అర్జున్ అదే మిత్ర అనగానే అప్పుడు లక్కీ అర్జున్ అంకుల్ డాడీ అని చెప్పి అంటుంది. ఓ అర్జున అవునా అనగానే ఇటు జున్ను, అవును ఫస్ట్ నేను బాబానే మా ఫాదర్ అనుకున్నాను కానీ కాదు అని చెప్పి మా అమ్మ చెప్పింది, మనం చాలా వరకు అర్జున్ అంకుల్కి రుణపడిపోయి ఉన్నాము అని చెప్పి అమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేది. అయితే నాకు ఈ మధ్య అమ్మ మీద నీకు కోపం ఉందని తెలిసింది, అందుకే నా అందుకేనా నాన్న ఇన్ని రోజులు మమ్మల్ని దూరం పెట్టావు, మా దగ్గరికి రాలేదు అని చెప్పి జున్ను అడుగుతాడు మిత్రని. తర్వాత జున్ను అంటాడు, నాన్న నీకు అమ్మకి ఏదో గొడవైందని అర్థమైంది, I can understand, కానీ అమ్మ నువ్వు దూరం పెట్టావు ఓకే, కానీ నేనేం చేశాను నాన్న, మన ఇద్దరి మధ్యలో ఏ గొడవలు లేవు కదా, నన్ను దగ్గరకు రానివ్వచ్చు కదా నాన్న. నాన్న నువ్వంటే నాకు చాలా ఇష్టం, అందుకే అమ్మని తీసుకుని ఇంటికి వచ్చాను, నువ్వు వద్దన్నా కూడా నీ పక్కన పడుకున్నాను, లక్కీని రిక్వెస్ట్ చేసి మరి ఇదిగో ఈ ఫ్రంట్ సీట్లో కూర్చున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం నాన్న, ఎన్ని కలలు కన్నానో నీతో అలా చేయాలి ఇలా చేయాలి అని, అవన్నీ తీరుతాయో లేవో తెలియదు నాన్న అని చెప్పి జున్ను అంటూ ఉంటే అప్పుడు లక్కీ, నువ్వేమీ టెన్షన్ పడకు జున్ను, నాన్న నీ కలలన్నీ నెరవేరుస్తాడు, నాతో ఎలా ఉన్నాడు నీతో కూడా అలాగే ఉంటాడు అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. ఇటు జున్ను అంటాడు, నాకు ఏ కల నెరవేరకపోయినా పర్వాలేదు, నాన్నతో ఉంటే చాలు, మళ్ళీ నాన్నకి ఎప్పుడు దూరం అయ్యే సిచ్యువేషన్ రాకూడదు, అది చాలు అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. పక్క జాను ఇక దేవయాని అన్ని మాటలు తలుచుకొని తలుచుకొని ఏడుస్తూ ఉంటుంది. అదే టైంకి వివేక్ వస్తాడు టిఫిన్ తీసుకొని. ఏంటి జాను టిఫిన్ తినకుండా రా టిఫిన్ తిను అనగానే, నీకు ఎలా ఉందో కానీ నాకైతే అవమానంతో తల బద్దలైపోయినట్టు అనిపిస్తుంది, నాకు టిఫిన్ వద్దు ఏమొద్దు అనగానే అప్పుడు జానుతో ఇలా అంటాడు వివేక్, నీ కోపం ఉంటే నా మీద తీర్చుకో, నాకు కూడా బాధగానే ఉంది, నువ్వు టిఫిన్ మీద చూపించుకో, నీ కోపం ఉంటే నా మీద చూపించు, ముందైతే టిఫిన్ తినాల్సిందే, ఇదిగో తిను అని చెప్పి ఇక వివేక్ తినిపిస్తూ ఉంటే జాను తింటూ ఉంటుంది. తినిపిస్తూ ఉంటే జాను పెదాలకి కొంచెం ఉప్మా అంటుకుంటుంది అనమాట. ఇక అలా క్లీన్ చేయబోతూ ఉంటే ఇక జాను వేలు కొరికేస్తుంది అనమాట వివేక్ని. ఏంటి టిఫిన్ తినిపిస్తుంటే వేలు కొరుకుతావు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, నువ్వేం చేస్తున్నావు, ఇవన్నీ కూడా పెళ్ళయ్యాకే, నువ్వు టిఫిన్ నాకు ఇచ్చేసే నేనే తింటాను, మీ అమ్మ చూసిందంటే మళ్ళీ నాకు తిట్లు పడతాయి, ఏం అవసరం లేదు అనగానే, అబ్బా నువ్వేం టెన్షన్ పడకు, మా అమ్మకి మా అమ్మ మహాతల్లికి ఒక పెద్ద ఫుల్ స్టాప్ ఇవ్వబోతున్నాను అనగానే ఏం చేయబోతున్నావు అని చెప్పి అంటుంది జాను. నేను చెప్పను, చేసి చూపిస్తాను, వెయిట్ అండ్ వాచ్ అని చెప్పి అంటాడు వివేక్. మరో పక్క లో దీక్షితులు గారు ఉంటారనమాట. ఇక అప్పుడు దీక్షితులు గారు శిష్యులు గారు వచ్చి అది అరవింద గారు ఫోన్ చేశారని చెప్పి ఫోన్ ఇస్తాడు. ఇక ఇటు అరవింద మాట్లాడుతుందనమాట దీక్షితులతోని. లక్ష్మి కూడా ఫోన్ తీసుకొని, దీక్షిత్ గారు నేను లక్ష్మిని, నేను మీ మిత్ర గారిని ఒప్పించడం కుదరలేదు, ఎంత కష్టమైనా ఇంకేదైనా వేరే పరిష్కారం ఉంటే చెప్పండి, నేను చేస్తాను, నిప్పుల మీద నడవడం కానీ ఇంకేదైనా ఏదైనా నేను చేస్తాను అని చెప్పి అనగానే, నీ గురించి నాకు తెలుసు కదా తల్లి, ఎంత కష్టమైందన్నా చేస్తావని అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటారు. ఇక దూరంగా వీళ్ళ మాటలు వింటున్న దేవి అని మనీష, అదేదో నీళ్లు లేని బావిలో దూకితే పీడ విడగలైపోతుందిగా అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు దేవయాని మిత్ర కోసం అలా చేసినా చేస్తుంది లక్ష్మి అని చెప్పి అంటుంది దేవయాని. మరోపక్క లక్ష్మి, చెప్పండి దీక్షిత్ గారు ఇంకేదైనా ఉంటే చేస్తాను అనగానే, లేదమ్మా వేరేది ఇంకేమీ లేదు, మీ ఇద్దరు కలిసి పూజ చేయాల్సిందే, ఒకసారి మిత్రకి ఫోన్ ఇవ్వు అని చెప్పి దీక్షితులు గారు అనగానే, అది మిత్ర గారు పిల్లల్ని తీసుకొని స్కూల్కి వెళ్ళారు అనగానే ఇక అప్పుడు దీక్షితులు గారు టెన్షన్తోని, అదేంటమ్మా నీకు ఆల్రెడీ చెప్పాను కదా ఈ పూజ కంప్లీట్ అయ్యేదాకా పిల్లలు మిత్ర ట్రావెల్ చేయకూడదని, ఎక్కడికి వెళ్ళకూడదని, కలిసి ఎక్కువ ఉండకూడదని చెప్పాను కదా, ఎందుకంటే ఇలా జరిగితే ఏమవుతుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, మిత్రగండం పిల్లలకి తాకుతుంది, నువ్వు ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. వెళ్ళి వెళ్ళి ఆపమ్మా ఆపు అని చెప్పి అనగానే ఇక లక్ష్మి ఫోన్ అక్కడ పెట్టేసి లక్ష్మి పరిగెడుతుంది. ఇటు అరవింద, లక్ష్మి మనకేం చెప్పకుండా వెళ్ళింది, పదండి మనం కూడా కార్ తీసి వెళ్దాము అని చెప్పి వాళ్ళు కూడా వెళ్తారు. ఇటు దేవి అని మనిషి అనుకుంటూ ఉంటారు, ఈ పెద్దగా ఏదో ప్రాబ్లమే వచ్చి ఉంటుంది, అందుకే అందరూ కట్టకట్టుకొని వెళ్ళారు, పద మనం చూద్దాము అని చెప్పి దేవి అని అంటుంది.